మేము మొన్న బయలుదేరామండి బస్సులోని, మా మీద అటాక్ జరిగింది. రాళ్ళతో బస్సు అద్దాలని పగలగొట్టేశారు.
మీ యొక్క సంకల్పం బలం చాలా ఉంది.
మీరు బద్వేలు కదా నీకు మరి కారు ఉంది, కారు ఉంది. ఇదో వీళ్ళు నలుగురు ఉన్నారంట, వీళ్ళకి ఐటీఐ సర్కిల్ కారు ఇచ్చేయండి. ఉన్నాయి కదా కారు సర్ప్లస్ ఉన్నాయంట. టీటీతో మాట్లాడి వీళ్ళకి ఇచ్చేయమను.
ఉన్న వెహికల్స్ పంపిస్తుంది.
ఎక్కించేయండి, ఎక్కించేయండి, మీరు తీసుకోండి.
కడప నలుగురు ఉన్నారు. వాళ్ళు మైదుకూరు పోరుమామిళ్ళ వాళ్ళు వాళ్ళు ముగ్గురు ఉన్నారు. ముగ్గురు ఎక్కించారు.
కార్లు ఉన్నాయండి. రైట్ అమ్మా, రైట్ అమ్మా. నమస్కారం. కాదు వాళ్ళకు అరేంజ్.
పోరుమామిళ్ళ
మైదుకూరు అమ్మా, నువ్వు కూర్మామిల్ల.
ముగ్గురు ఉన్నాం సార్.
మైదుకూరు కూర్మామిల్ల, మీరు కూర్మామిల్లేనా? మైదుకూరు ఒకరున్నారు ఎవరు?
మైదుకూరు పోరుమామిళ్ళ రెండు ఒక చోట పెట్టేసి
ఒక బస్సు ఎక్కి ఒక కారు ఇచ్చేసేయండి. బద్వేల వాళ్ళకు ఒక సపరేట్గా ఇచ్చేయండి. అక్కడ ఇరవై కార్లు పైన ఉన్నాయంట. సో మీకు ఆ సమస్య లేదు. అమ్మా మీ అన్ని డీటెయిల్స్ రాసుకుంటారు కదా మీరు. మీరు నంద్యాల కదా? మైదుకూరు పూర్మామిలో ఒక వెహికల్ అరేంజ్ చేస్తున్నాడు. నువ్వు ఎక్కడికి బా?
కడప కదా.
కడప బస్. నువ్వు బస్ ఎక్కేసేమ్మా. కడప వాళ్ళు బస్ ఎక్కేయండి.
అనంతపురం సత్యసాయి జిల్లా నుంచి ఒక ఆర్ఐ వచ్చాడు మేడం. ఉన్నారు మేడం.
కడపే కదా. మీరు ఎంతమంది ఉన్నారమ్మా? నలుగురు ఉన్నాం. నలుగురా? వీళ్ళు నలుగురు ఉన్నారు కడప. కడపే కదా. ఉన్నాయి సర్ప్లస్ ఉన్నాయన్నాడు కలెక్టర్. రైట్ రైట్ అమ్మా. తప్పకుండా వస్తానాడా డాడీ? వస్తున్నాడా? ఆయన పో ఆయన రాలే, రాము పోలే. నలుగురు నలుగురు కలిసి మ్యాచ్ అయితే బండ్లు ఇచ్చేస్తారు. కడప.
చంద్రబాబు నాయుడు గారి.
Because you people are Mydukur, Porumamilla vehicle.
వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ తీసుకోవాలి.
ఏమ్మా లగేజ్ తీసుకున్నారా? ఓకే.
మేడం, మీ ఫోన్ నెంబర్ చెప్పండి మేడం.
లగేజ్
బస్సులోకి పంతొమ్మిది మంది కడప జిల్లాకు సంబంధించిన వారు బస్సులో వెళ్ళారు.
ఓకే.
మనం
మేము మొన్న బయలుదేరామండి పట్టుకొని, మా మీద అటాక్ జరిగింది. రాళ్ళతో బస్సు అద్దాలని పగలగొట్టేశారు.
హలో ఉన్నారు కదా, రైట్
కాకుండా అటు ఏదైతే ముఖ్యంగా ఇటు నారా లోకేష్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ తీసుకున్న చొరవను మొత్తం మీద ఇటు కడప, అనంతపురం ఏదైతే ఉమ్మడి ఉమ్మడి జిల్లాలో తెలుగుదేశం పార్టీ అండగా ఉంది.
రైట్. కొద్దిగా వెనక్కి వాడమ్మా.
ఇది హైలైట్ కింద వైఎస్ఆర్ కడప.
Thank you thank you. దేంట్లో తీసుకుపోయినారు?
ఆ వెహికలే వచ్చింది.
ఏ వెహికల్?
మా మేము మాకు టూరిస్ట్ బస్సే వచ్చింది.
బస్సు. ఆ పగిలిపోయిన బస్సే.
ఆ పగి అంటే దానికి మళ్ళీ అన్ని ఇలా అతికిచ్చేసారు, అవన్నీ క్లీన్ చేసేసి ఆ బస్సులో నుంచి ఎయిర్పోర్ట్ కి వచ్చామన్నమాట. ఆ సెక్యూరిటీ మాకు
మీరు ఆ పాయింట్ నుంచి ఎయిర్పోర్ట్ ఎంత దూరం ఉంది?
Two and half kilometres.
ఏది కాఠ్మండు ఎయిర్పోర్టా?
మా ఏరియా నుంచి అక్కడ
ఓ అంతేనా, పక్కనే ఎయిర్పోర్ట్ లో. ఎయిర్పోర్ట్ సేఫ్ గా ఉందా?
అంటే under control sir, army under control. అయితే చాలా అది చెప్పలేము, భయానక పరిస్థితి,
అది ఊహించుకోలేములే.
ఊహించుకో. ఇంకా త్రీ డేస్ మళ్ళీ ఇంకా కంపెనీ హోటల్ బయటికి కూడా రానివ్వలేదు సార్.
మీరు హోటల్లో ఉండిపోయినారా?
హోటల్ మళ్ళీ అదే అదే వన్ కిలోమీటర్ దూరంకి వచ్చాకే జరిగింది అనమాట. మళ్ళీ రిటర్న్ బ్యాక్ అక్కడికే వెళ్ళాము. ఇక వాళ్ళు బయటికి రానివ్వలేదు. ఎప్పుడైతే గవర్నమెంట్
హోటల్ మీద అటాక్స్ ఏమి జరగలేదు?
ఏం లేదు. ఓన్లీ
భోజనం అంతా ఉందా?
భోజనము
సార్, ఓన్లీ గవర్నమెంట్ ప్రాపర్టీకు డ్యామేజ్ చేశారు సార్.
ప్రైవేట్ దాంట్లో జోలికి రాదు.
ప్రైవేట్ చేయలేదు, కానీ మా మమ్మల్ని ఏం చేశారంటే దొంగలు వచ్చారు. ఆ దొంగలు అల్లరి మూకలు వచ్చేసి లూటు ఏమైనా దొంగతనం చేద్దామని వచ్చారు. ఆ డ్రైవర్ తీయకుండా ఉంటే కొంచెం అద్దాలు పగలగొట్టేశారు. అది వల్ల మా ఏం మాకేం
ఎప్పుడైతే
ఏమి వస్తువులు కానీ పోవడం కానీ ఏం లేదు.
డ్యామేజ్ కాలే, ఏం కాదు, ఏం కాదు.
ముందు బస్సులో లాక్కున్నారంట సార్, అవి లోపలికి దూరి లాగేశారంట.
దొంగతనం లాక్కున్నారు, మా డ్రైవర్ తీలా
మాకు డ్రైవర్ డోర్ తీయకపోవడం వల్ల అన్ని డ్యామేజ్ చేశారు బస్.
అది అద్దాలు పగలగొట్టారు.
అది అయితే ఎవరికి ఎటువంటి దెబ్బ తగలేదు, భగవంతుడి దయ వల్ల అన్ని రిటర్న్.
ఓకే ఓకే ఓకే.
ఇదొక అనుభవం కూడా.
చాలా లోకేష్ గారి మాటలు ఎప్పుడు విన్నామో అప్పుడు
మా నిన్న నిన్న అనంతపురంలో పెద్ద మీటింగ్ ఉంటే కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా లోకేష్ గారికి మీటింగ్ క్యాన్సిల్ చేసుకుని పార్టీ చేసుకుని కూర్చొని మీ అందరితో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో అన్ని పక్కన పెట్టి మిమ్మల్ని రప్పించడమే ప్రథమంగా కర్తవ్యంగా భావించి యూనియన్ మినిస్టర్ వాళ్ళందరితో కూడా మాట్లాడి ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు ప్రత్యేక చొరవ తీసుకున్నారు దీని మీద. అంటే ప్రభుత్వము పని ఏ విధంగా చేస్తుందంటే
Hundred percent pin to pin five minutes కి ఫిఫ్టీన్ మినిట్స్ కి నాకు చేస్తూనే ఉన్నారు. నిన్నంతా ఆ పని మీదే ఉన్నాము. ప్రతి ఒక్కరు ఎలా ఉన్నారు, భోజనం చేశారా, మెడిసిన్ అందిందా,
మా ఆర్గనైజర్ కూడా చాలా బాగా చూసుకున్నారు మేడం.
భోజనం
ఎక్కడ ఇబ్బంది లేకుండా చాలా బాగా
అయితే ఆ, లోకేష్ గారి మాటలు విన్నాకే మా మా అందరిలో ధైర్యం వచ్చింది సార్. లేకపోతే వస్తామో రామో, ఎన్ని రోజులు ఉంటామో
సార్ సార్ ఫోన్ చేసి వీడియో కాల్ బయట చూపించమన్నారు. బయట చూపించినాము, అన్ని చేసినారు. కానీ ఇంత
సూక్ష్మంగా పని చేసి రప్పించడం అనేది ఒక ప్రత్యేక బాధ్యతగా తీసుకున్నారు.
నే- అంత
చాలా గ్రేట్.
చాలా
చాలా గ్రేట్ సార్. అసలు ఇంత త్వరగా వస్తామని ఎక్స్పెక్ట్ చేయలేదు మేడం మేము అసలు.
ఏ గవర్నమెంట్ సార్, మాకు ఇప్పుడు యాభై ఐదేళ్ళు ఏ గవర్నమెంట్ కూడా ఇంత తొందరగా ఏ ఏ ఏ స్టేట్ కూడా చూసినారు. మన ఆంధ్రానే ముందు ఎక్కిన ఫ్లైట్ ఏ స్టేట్ కూడా.
మిగతా స్టేట్ల వాళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళు అక్కడ ఉన్నారు, ఏడ్చుకుంటా ఉన్నారు.
వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళు ఉన్నారు, చేస్తున్నారు ఏమో తెలియదు కానీ మన ఆంధ్ర
మన మన తెలుగు రాష్ట్రం నుంచే ముందు అంటే అది ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారి పనితీరు.
ముందు మనమే వచ్చాం సార్.
చాలా సార్, కమిషనర్ గారు కానీ అందరూ
పనితీరు అంతే. రైట్ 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 లగేజ్ తీసుకోండి అమ్మా, లగేజ్ తీసుకోండి. ఆ, వస్తాం, బస్ దగ్గరకు వస్తాం. ఎస్ వస్తాం.